ధార్మిక సేవా శిఖర పురస్కార మహోత్సవం చిక్కడపల్లి త్యాగరాయ కళా గానసభ భాగ్యనగరంలో తెలంగాణ సాంస్కృతిక శాఖ మోహన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బ్రహ్మశ్రీ మలమంచి మోహన్ జోషి గారిని లలితా వైభవం ట్రస్ట్ నిర్వాహకులు ధార్మిక సేవా శిఖర అనే బిరుదుతో సత్కరించడం జరిగింది.
గ్రహాణమంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ భక్తాదీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరా దివ్యజ్యోతి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామావిత్రియవతు. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం.
శ్రీమాత్రే నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ధార్మిక ఆస్తిక మహాశయులకందరికీ కూడా శుభాశీర్వచనాలు. నిన్నటి జరిగినటువంటి కార్యక్రమము త్యాగరాయ గానసభ చిక్కడపల్లి నందు మోహన్ ట్రస్ట్ వాళ్ళ ఆధ్వర్యం లోపట మమ్మల్ని పిలిచి ఈ విశేషమైనటువంటి సేవా ధార్మిక శిఖర అనేటువంటి పురస్కారాన్ని మాకు అందజేయడం జరిగింది. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటిదంటే, గత 10 సంవత్సరాల నుండి దుర్గా భవానీ ఆలయ ప్రాంగణంలో ప్రతి మాసము అలాగే ప్రతి శ్రావణ మాసంలో విశేషించి మహిళా మాతృమూర్తులచే మేము ప్రతి సంవత్సరము ఈ కుంకుమార్చనలు కానీ, చండీ పారాయణాలు కానీ, చండీ యాగాలు కానీ నిర్వహిస్తూ వస్తూ ఉన్నాం. ఆ కార్యక్రమంలో భాగంగా గత సంవత్సరము పూజ్యశ్రీ పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ మాధవానంద సరస్వతి వారి ప్రేరణచే శతచండి మహాయాగము చతుర్వేద మహాస్వహాకార కార్యక్రమము కూడా అంకురారోపణ జరిగింది గత సంవత్సరం. ఈ కార్యక్రమంలో భాగంగా 5 రోజులు కార్తీక శుద్ధ పంచమి నుండి దశమి వరకు విశేషమైనటువంటి కార్యక్రమాలు మేము నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వహణతో పాటుగా ఈ కార్యక్రమంలోనే సేవా వైభవము అనేటువంటి ఒక గ్రూప్ను తయారు చేసి లలితాదేవి వైభవము ట్రస్టుగా నామకరణం చేసి సేవ, అందులో ధార్మికతను వెతుకుతూ భగవంతుణ్ణి పొందాలి అన్నటువంటి సదుద్దేశం చేత అనేక మంది మహిళా మాతృమూర్తులు సేవా కార్యక్రమంలో పాల్గొని విశేషించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఆ రోజు వచ్చినటువంటి వాళ్ళు కొంతమంది వ్యక్తులు, ట్రస్టులు, ఆ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులే అనుకోవచ్చు, వాళ్ళందరూ కూడా కలిసి చూసి ఈ కార్యక్రమాన్ని మా యొక్క ఈ అంకిత భావాన్ని వాళ్ళు గుర్తించి మేము కూడా మిమ్మల్ని మేము సాదరంగా సత్కరించుకుంటామని చెప్పేసి వాళ్ళు మోహన్ ట్రస్ట్ వాళ్ళు ఈ యొక్క అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని నిన్న నిర్వహించడం జరిగింది. వాళ్ళ ముఖ్య ఉద్దేశం మోహన్ ట్రస్ట్ వాళ్ళది 1,00,000 కిలోల బియ్యాన్ని పంపిణీ చేయడం. నిన్నటి కార్యక్రమంలో భాగంగా వాళ్ళు 1,00,000 కిలోల బియ్యాన్ని పంచుతూ అందులో మమ్మల్ని పిలిచి పూజ్యశ్రీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు నాదెళ్ల భాస్కరరావు గారు, అలాగే మన ముధోల్ మాజీ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు వాళ్ళు కూడా విచ్చేసి అందులో మా ఎమ్మెల్యే గారి సతీమణి అనుపమారెడ్డి గారు కూడా పాల్గొని ఈ కార్యక్రమంలో మాకు సేవా ధార్మిక శిఖర అనేటువంటి పురస్కారాన్ని అందించడం జరిగింది. ఈ అందించిండ్రు కదా అని చెప్పేసి మేము ఉబ్బిపోవడం లేదు, ఇవ్వలేరు కదా అని బాధపడడం లేదు. ఇచ్చిన దాన్ని బట్టి మాకు ఇంకా బాధ్యతలు పెరిగినాయని మేము గుర్తిస్తున్నాం. దీని ద్వారా భవిష్యత్తు లోపట ఇంకా సేవా ధార్మిక కార్యక్రమాలు చేస్తూ ప్రపంచంలో అందరికీ కూడా శాంతిని అందిస్తూ, ప్రపంచంలో ఈ అమ్మవారి దయ ఉంటే అన్నీ ఉన్నట్టే, అమ్మ దయ లేనిది ఏదీ లేనట్టే అన్న నానుడిని అనుసరించి అందరికీ అమ్మవారు శక్తిని ప్రసాదింపజేయాలన్న ఒక సదుద్దేశం చేత ఈ యొక్క అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు గాను అమ్మవారి ప్రసాదంగా నేడు మాకు ధార్మిక సేవా శిఖర పురస్కారం అందుకోవడం చాలా సంతోషంగా పరిగణింపబడింది. ఇలాగే భవిష్యత్తులో ఇంకా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తాం. అమ్మవారి ప్రేరణచే ఇంతింతై వటుడింతై అన్నట్టుగా అమ్మవారు అనుగ్రహం సదా ఉండాలి మా పైన. మాకు ఇంకా చేసేటటువంటి శక్తి అమ్మవారు ఇవ్వాలి. ఇలాగే మా ద్వారా చంద్రునికి నూలు పోగుగా అమ్మవారి సేవలో మేము మాత్రం పాల్గొంటూ, మేము సైతం అని పాల్గొంటూ అందరికీ ఈ యొక్క ప్రసాదాన్ని అందిస్తూ ఆ లలితా వైభవము దిశ దిశలకు చాటాలని మా యొక్క గొప్ప ఉద్దేశము. ఈ విధంగానే చేస్తూ శాంతి నెలకొల్పాలని మేము ప్రేరణ చేస్తూ ఈ యొక్క సదావకాశాన్ని ఇచ్చినందుకు మిమ్మల్ని అందరికీ కూడా ప్రేమపూర్వకంగా శుభాభివందనాలు తెలియజేస్తూ బ్రహ్మశ్రీ మూలమంచి మోహన్ జోషి, నారాయణఖేడ్.